రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం డిసెంబర్ 1న ఛలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపడుతున్నామని అన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్. ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో జరిగే ఈ కార్యక్రమంలో బీసీలు, దళితులు, మైనార్టీలు పాల్గొంటారని ఆయన చెప్పారు. బీజేపీ పాలనలో రాజ్యాంగాన్ని కూడా పక్కన పెట్టే పరిస్థితులు ఉన్నాయన్నారు. అందుకే రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని విహెచ్ స్పష్టం చేశారు.
Save India Chalo Delhi అనే కార్యక్రమం ఇది. ఢిల్లీలో దళిత్, ఓబీసీ, మైనార్టీ, ఆదివాసీ రామ్లీలా మైదాన్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే రాజ్యాంగం రాసిండో దాని ప్రకారంగా ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులలో కొంత కాన్స్టిట్యూషన్ను కూడా పక్కకు పెట్టాలనే ప్రయత్నం చేసే సమయంలో కాన్స్టిట్యూషన్కు సరి అయిన న్యాయం జరగాలనేదే మా ఉద్దేశం. అందులో సామాజిక, అదేవిధంగా ఎకనామికల్గా, పొలిటికల్గా దీన్ని కాపాడడానికి చలో ఢిల్లీ అనే కార్యక్రమం ఇందులో ఇది ఒక పెద్ద ఎత్తున రామ్లీలా మైదాన్లో 1 డిసెంబర్కు ఈ కార్యక్రమం చేపడుతున్నాం. Save constitution save India Chalo Delhi అనే కార్యక్రమం ఇది. ఢిల్లీలో దళిత్, ఓబీసీ, మైనార్టీ, ఆదివాసీ రామ్లీలా మైదాన్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే రాజ్యాంగం రాసిండో దాని ప్రకారంగా ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులలో కొంత కాన్స్టిట్యూషన్ను కూడా పక్కకు పెట్టాలనే ప్రయత్నం.